ఆనందరావుని అయితే రామరాజు ఇంటికి తీసుకొని వస్తూ వాడు. ఇక రామ్ అది చూసి వల్లి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి మా నాన్న అని చెప్పేసి నాన్న అని చెప్పేసి గట్టిగా అంటూ ఉంటుంది. అలా అనగానే రామరాజు, నర్మదా, ప్రేమ వీళ్ళందరూ అయితే చాలా కోపంగా బయట నుంచి అయితే వస్తూ ఉంటారు. అది చూసి మా విషయం గట్రా బయటపడిందా ఏంటి అని అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది వల్లి. ఇక అందరూ రామ్ ఆనందరావు దగ్గరికి రామరాజు వీళ్ళందరూ అయితే కోపంగా వచ్చి చుట్టుముడుతూ ఉంటారు. ఇక నర్మదా ప్రేమ అయితే వల్లి కాసి చాలా దినిగా చూస్తూ ఉంటారు. ఇక వేదవతి అందరూ వచ్చేసరికి భాగ్యలక్ష్మి కూడా ఇది వస్తూ ఉంటుంది. ఇక బండారం బయట పడిపోయిందని తెలుసుకుని వల్లి అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. వేదవతి అయితే వల్లి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎలా అని చెప్పేసి అయితే వల్లి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ప్రేమ అయితే మా అక్క ఇప్పుడు ఏం చేస్తుందో అనేది అలా చూస్తూ ఉంటుంది. అది కాదు మామయ్య గారండి అని చెప్పేసి ఒక నర్మద అయితే మా నర్మద వల్లి అయితే మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఆపు అని చెప్పేసి అనేసరికి నర్మదా వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. మామయ్య గారండి అని చెప్పేసి మాట్లాడడానికి ఏదో తను తన వైపు చెప్పడానికి చూసేసరికి రామరాజు అయితే చాలా కోపంతో ఆపుతావా నీ నాటకాలు అని చెప్పేసి అంటూ నిన్ను ఎంతగా నమ్మాను, ఇంత మోసం చేస్తావని నేను అనుకోలేదు. మీ అమ్మ వాళ్ళే నిజం చెప్పకపోయినా నువ్వైనా సరే నిజం చెప్పాలి కదా అని చెప్పేసి అంటూ రామరాజు అయితే తిడుతూ ఉంటాడు. ఒరే చందు, ఈ ఇక్కడ నుంచి ఈ మనిషి ఇంట్లో ఉండడానికి వీల్లేదు, బయటికి పంపించేయి అని చెప్పేసి అనేసరికి అది కాదండి వద్దండి అని చందుని బ్రతిమలాడుతూ ఉంటుంది. అది ఆ బ్రతిమలాడినా సరే చందు పట్టించుకోకుండా వాళ్ళ నాన్న మాట విని శ్రీవల్లిని అయితే చేపట్టుకుని బయటికి లాగేసి బయటికి పంపించేస్తూ ఉంటాడు. అలా బయటికి పంపించేస్తూ ఉండగా రామరా ఆనందరావు భాగ్యం వాళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. అల్లుడు గారండి క్షమించండి, తప్పు అయిపోయింది, మా అమ్మాయికి మా అమ్మాయి జీవితం నాశనం చేయకండి, తన జీవితం అన్యాయం అయిపోతుంది అని చెప్పేసి వీళ్ళు బ్రతిమలాడుతూ ఉంటారు. ఇక చందు అయితే వల్లిని బయటికి బయటికైతే తీసుకుని వెళ్ళిపోయి తోసేస్తూ ఉంటాడు. అలా వాళ్ళ గేట్ ముందుకైతే తోసేసరికి ఇక ఆ భాగ్యం వీళ్ళంతా బ్రతిమలాడినా సరే పట్టించుకోరు. ఇక బయటికి తోసేసరికి నర్మదా ప్రేమ వచ్చి గేటేసి గడేసేస్తూ ఉంటారు. అది చూసి వల్లి వీళ్ళు షాక్ అవుతూ ఉంటారు. బాయ్ అక్క అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అలా చెప్పగానే ఇక భాగ్యం వల్లి వాళ్ళైతే ఏడుస్తూనే ఉంటారు, తన జీవితం నాశనం అయిపోయిందని.